Janagama జిల్లా కేంద్రంలో ఓ యువతి శివమెత్తింది. తనను వేధిస్తున్న ఆకతాయిలకు తగిన బుద్ధి చెప్పింది. వారి వేధింపులు భరిస్తూ వచ్చిన యువతి చాకచక్యంగా వారిని పట్టుకుని దేహశుద్ధి చేసింది. వారిని వెంటబడి ఎడాపెడా వాయించేసింది. ఈ ఘటన జనగామ జిల్లా కేంద్రంలోని బతుకమ్మ కొండ వద్ద జరిగింది. గానుగపాడు గ్రామానికి చెందిన ముగ్గురు యువకులు 2 రోజుల నుండి ఓ యువతి వెంటపడి వేధిస్తున్నారు. చిరు వ్యాపారం చేసుకున్న ఆ యువతి పట్ల అసభ్యకరంగా ప్రవర్తించారు. మాటలతో, వెకిలి చేష్టలతో వేధించారు. దీంతో విసిగిపోయిన యువతి వారిని పట్టుకోవడానికి ప్రయత్నించింది. కానీ చిక్కకపోవడంతో మాట్లాడదాం రమ్మంటూ మధ్యవర్తితో పిలిపించింది. బతుకమ్మ కొండ వద్దకు చేరుకోగానే ఆ యువతితో సహా కుటుంబ సభ్యులు కట్టలు తెంచుకున్న ఆగ్రహంతో ఊగిపోయారు. వారిని పట్టుకుని ఎడాపెడా వాయించారు. దేహశుద్ధి చేశారు. చివరికి జరిగిన దానికి క్షమాపణ చెప్పడంతో శాంతించిన యువతి కుటుంబ సభ్యులు వార్నింగ్ ఇచ్చి వదిలేశారు. దాంతో బతుకు జీవుడా అంటూ యువకులు వెళ్ళిపోయారు. రోజు రోజుకి మగవాళ్ళు ఎందుకిలా తయారవుతున్నారు, అమ్మాయిలు వ్యాపారాలు చేయడం తప్ప ఎందుకిలా చేస్తున్నారు అంటూ ఆ నోట ఈ నోట మాట్లాడుకుంటున్నారు.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!